వేణుస్వామి ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. రాజకీయాలు, సినిమాలు ఇలా అన్ని ఇండస్ట్రీలో ప్రముఖుల జాతకాలు చెప్తూ ఎంతో పాపులర్ అయ్యారు. సినిమా సెలబ్రిటీల నుంచి పొలిటికల్ లీడర్ల వరకు అందరి జ్యోతిష్యాలు చెప్తూ చాలా చాలా ఫేమస్ అయ్యారు వేణుస్వామి. ట్రెండింగ్ అంశాలు, ట్రెండింగ్లో ఉన్న సెలబ్రిటీల మీద జ్యోతిష్యం చెప్తూ పాపులారిటీ పెంచుకున్నారు వేణుస్వామి. వాస్తవానికి సౌత్ ఇండియాలో చాలా ఫేమ్ తెచ్చుకున్న స్వామీజీ అనే చెప్పాలి. అసలు వేణుస్వామి సెలబ్రిటీల జాతకాలు చెప్పడం ఎందుకు ప్రారంభించారు? ఆయన చెప్పిన ప్రిడిక్షన్ అంతా నిజమే అయిందా? Watch on the story. ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి గురించి పరిచయం అవసరం లేదు. ఆయన నిత్యం ఏదో ఒక వివాదాస్పద అంశాల్లో వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. అయితే వేణుస్వామి ఒక సెలబ్రిటీలు, రాజకీయ నేతలకు సంబంధించి జ్యోతిష్యాలు చెబుతూ ఆయన కూడా ఓ సెలబ్రిటీ అయ్యారు. సినీ సెలబ్రిటీల నుంచి పొలిటికల్ లీడర్ల వరకు అందరి జ్యోతిష్యాలు చెప్తూ ఫుల్ ఫేమస్ అయ్యారు. వాస్తవానికి ఆయన చెప్పే ప్రిడిక్షన్ ఫ్యాక్ట్. అసలు వేణుస్వామి సెలబ్రిటీల జాతకాలు చెప్పడం ఎందుకు ప్రారంభించారు? వేణుస్వామి ప్రిడిక్షన్ ఎందుకు విపరీతంగా వైరల్ అవుతుందో చూద్దాం. ఈ రోజుల్లో జాతకం, జ్యోతిష్యం అనే పదాలు మనకి వినిపించగానే మొదటగా వేణుస్వామి గుర్తుకొస్తారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఆయన అంత పాపులర్ అయ్యారు. వేణుస్వామి సుమారు 15 ఏళ్ల నుంచి పూర్తిగా జ్యోతిష్య శాస్త్రానికి తన జీవితాన్ని అంకితం చేశారు. అప్పటి నుంచే సెలబ్రిటీల జాతకాలను విశ్లేషించడం ప్రారంభించారు. నిజం చెప్పాలంటే ఆయనకు సెలబ్రిటీల జాతకాలు చెప్పాలనే ఆలోచన ఉండకపోయేది. వ్యక్తిగతంగా యాక్టర్స్ చెప్పించుకునేవారేమో కానీ ఆయన సోషల్ మీడియాలోకి వచ్చి ఒకరి జాతకం గురించి ఒక ప్రకటనలాగా చెప్పేవారు కాదు. కొంతకాలానికి సెలబ్రిటీలు, హీరోలు, ఫ్యాన్స్ వేణుస్వామిని బాగా కాంటాక్ట్ అయ్యేవారు. తమ ఫేవరెట్ సెలబ్రిటీల జాతకం చెప్పమని ఫ్యాన్స్ అడిగేవారు. ఇలా అడిగేవారి సంఖ్య బాగా పెరిగిపోవడంతో సెలబ్రిటీల జాతకాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చెప్పడం స్టార్ట్ చేశారు వేణుస్వామి. గత 15 ఏళ్లలో వేణుస్వామి చెప్పిన జాతక ఫలితాల్లో 100కి సుమారు 95% మించి నిజం కావడం విశేషం. ఎక్స్ సినీ కపుల్ నాగ చైతన్య, సమంత విడాకులు తీసుకుంటారని చాలా బోల్డ్గా ఒక జాతకం చెప్పారు వేణుస్వామి. అయితే అది నిజమైంది. దాంతో అందరూ అవాక్కయ్యారు. అసలు సమంత, నాగ చైతన్య విడిపోతారని ఎవరూ కూడా ఊహించలేదు. వేణుస్వామి జాతకం చెప్పినప్పుడు ఈ నటులు బాగానే ఉన్నారు. ఆ ప్రిడిక్షన్ విని బహుశా వాళ్ళు నవ్వుకుని కూడా ఉండొచ్చు. కానీ చివరికి ఆయన చెప్పిన మాటలే నిజమయ్యాయి.
ఇక అఖిల్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడం, కవిత జైలుకు వెళ్లడం, ఇలా వేణుస్వామి చెప్పినవన్నీ అక్షర సత్యాలయ్యాయి. మొత్తంగా చూసుకుంటే 95% పైనే నిజ జీవితంలో జరిగాయి. అయితే తన జ్యోతిష్యాలు నిజాలు కావడం వల్ల వేణుస్వామి ఎక్కువ మంది సెలబ్రిటీల జాతకాలను విశ్లేషించడం ప్రారంభించారు. దీనివల్ల ఆయన పాపులారిటీ మరింత పెరిగింది. ఆయనకు వస్తున్న పేరు, క్రేజును చూసి ఓర్వలేక సోషల్ మీడియాలో బీభత్సమైన ట్రోలింగ్ కూడా మొదలైంది. ఏది ఏమైనా ఆయన మొదటిసారి జగన్ విషయంలో తప్పుగా జోస్యం చెప్పారు. దాని తర్వాత సోషల్ మీడియాలో ప్రముఖుల జాతకాలు చెప్పడం తాను మానేస్తానని కూడా చెప్పారు. కానీ తన విద్యను మాత్రం వదిలేయనని చెప్పారు. సామాన్యులకు తనకు తెలిసిన విద్య ద్వారా జాతకం చెబుతానన్నారు వేణుస్వామి.